రేషన్ బియ్యంతో బీర్ల తయారీ అంట. నూకగా మరపట్టించి సరఫరా. దొడ్డు బియ్యం కిలోకి పది ఇచ్చి సేకరణ. బియ్యం బదులు నిత్యావసరాలు సరఫరా చేస్తున్న డీలర్లు. సూపర్ కదా, బియ్యం బదులు వాళ్ళే నిత్యావసరాలు ఇస్తున్నారంట. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం మహబూబ్పట్నం గ్రామ శివారులోని రైస్ మిల్లులో నూకలు మరడించడానికి సిద్ధంగా ఉన్న రేషన్ బియ్యం ఇవి. శుక్రవారం మిల్లులో సోదాలు నిర్వహించి పదిహేను క్వింటాల రేషన్ బియ్యాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఓ పక్కన ప్రజలు ఇబ్బంది పడుతుంటే, అంటే ఇలాంటి బియ్యం ఇస్తే రే ప్రజలు తినే పరిస్థితిలో కూడా లేరు, అట్లాంటి బియ్యం ఇస్తారు మన వాళ్ళు ఇక్కడ. రాష్ట్రంలో పక్కదారి పడుతున్న రేషన్ బియ్యం ఎక్కువ శాతం బీర్ల తయారీ కంపెనీలకు తరలుతుంది. నేరుగా రేషన్ బియ్యాన్ని తరలిస్తుంటే తనిఖీల్లో చిక్కుతామనే భయంతో బియ్యాన్ని నూకగా మార్చి మన రాష్ట్రంతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల్లోని బీర్ల తయారీ కంపెనీలకు టన్నుల కొద్ది సరఫరా చేస్తున్నారు. దొడ్డు బియ్యంలో గంజి శాతం అధికంగా ఉండడంతో మిగతా పదార్థాలతో కలిసి త్వరగా పులుస్తుంది.